Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. సో ఒకవేళ సిలబస్ చేంజ్ అయినా కూడా ఇదే ప్రైస్కి మీకు సిలబస్ ఏదైతే చేంజ్ అవుతుందో దాన్ని కూడా ఇదే కోర్సులో మీకు యాడ్ చేసి అందించడం జరుగుతుంది. ఇంకా T G P S C group one prelims full video course అనేటువంటిది మన యాప్లో అందుబాటులో ఉంది. ఇది మీకు ప్రిలిమ్స్కి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఇంకా టెస్ట్ సిరీస్ కూడా మనం ఒక టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా TGPSC గ్రూప్ టూకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా మన యాప్లో అయితే అవైలబుల్ ఉంది. సో దీనికి సంబంధించి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మీకు ఫోర్ పేపర్స్ సంబంధించినటువంటి క్లాస్ అయితే అంచబడతాయి. ఇంకా ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ అయితే అందుబాటులో ఉంది. సో ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేటువంటిది మనకు ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పటివరకు ఒక two fifty plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా T G P S C group two Telugu medium కావచ్చు and S I constable forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి తెలుగు మీడియం కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ ధృవీకరణ పత్రాల పరిశీలన అంటే ఇక్కడ చూడవచ్చు, ఇరవై తొమ్మిది నుంచి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ఈవినింగ్ వీడియో కూడా చేసాం. సో గ్రూప్ టూకు సంబంధించి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క మనకి ఏదైతే వన్ is to one జాబితా అయితే TGPSC రిలీజ్ చేసింది. సో ఇక్కడ చూసినట్లయితే వన్ is to one నిష్పత్తిలో ఏడు వందల డెబ్బై ఏడు మంది అభ్యర్థుల ఎంపిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో గ్రూప్ టూ పోస్టుల భర్తీకి వన్ is to one నిష్పత్తిలో ఈ ధృవీకరణ పత్రాల పరిశీలన కోసం మెరిట్ జాబితాను TGPSC అయితే ప్రకటించింది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు మెరిట్ జాబితాలో ఏడు వందల డెబ్బై ఏడు మంది స్పోర్ట్స్ కోటాలో ఒక ఇద్దరిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో వారికి ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి జూన్ పది వరకు నాంపల్లిలో ఉన్నటువంటి పబ్లిక్ గార్డెన్లో అంటే పబ్లిక్ గార్డెన్ దగ్గర ఉన్న సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో ఈ ధృవ ధృవపత్రాల పరిశీలన జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకు కమిషన్ అయితే వెల్లడించడం జరిగింది. సో వాటికి సంబంధించిన టైమింగ్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇక్కడ ఎవరైనా ఈ రాకుంటే అంటే మీన్స్ తిరస్కరణ కనుక గురి అయినట్లయితే అభ్యర్థుల స్థానంలో తదుపరి మెరిట్ కలిగినటువంటి అభ్యర్థులను ఎంపిక చేసి ధృవీకరణ పత్రాలను పరిశీలిస్తామని TGPSC కార్యదర్శి నికోలస్ పేర్కొన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. చాలామంది డౌట్ నిన్న అడగడం జరిగింది.
సో షార్ట్ ఫాల్ అయితే నెక్స్ట్ అభ్యర్థులను పిలుస్తారని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ వాళ్ళు కూడా మెన్షన్ చేశారు, అంటే అక్కడ సరిపడేంత మెంబర్స్ లేనప్పుడు ఒకవేళ ఇప్పుడు పిలిచినటువంటి వారికి మ్యాక్సిమం జాబ్ వస్తుంది, దాంట్లో ఎవరికైనా సర్టిఫికేట్ కరెక్ట్గా లేకున్నప్పుడు, లేకుంటే ఇప్పుడు మనకు ఎక్స్ఐఎస్ఐ ఉంది కదా దానికి సంబంధించినటువంటి హైట్ లేనప్పుడు నెక్స్ట్ ఫాలోడ్ బై ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారికి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది, వారిని కూడా పిలుస్తామని చెప్పేసి. అంటే మనకు సెకండ్ స్పెల్, థర్డ్ స్పెల్ అట్లా పిలిచి మిగతా వాళ్ళని కూడా సెలెక్ట్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మనకి ఇప్పుడైతే వన్ is to one జాబితాను TGPSC అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది గ్రూప్ టూకు సంబంధించినటువంటి అప్డేట్. చాలామంది అభ్యర్థులు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ జాబ్స్ వచ్చినాయని చెప్పేసి కామెంట్ చేశారు. ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే మన ఛానల్లో గ్రూప్ టూ అచీవ్ చేసినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ కూడా నేను ముందు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. కొంతమందికి అది మోటివ్గా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నోటిఫికేషన్లు ఇవ్వండి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నోటి దూల కాదు, నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇవ్వాలని బీఆర్ఎస్ నేత తుంగబాలు డిమాండ్ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దానికి సంబంధించి అదే కాకుండా ఇక్కడ అందాల పోటీలు నిర్వహించడం మాని అన్నదాతల ఆత్మహత్యల నివారణ చర్యలు కావాలని గురువారం ఒక ప్రకటనలో హితవు చేసినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు కనుక నోటిఫికేషన్లు ఇవ్వండి అంటూ ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లుగా ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు జీపీఓకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంది. GPO పరీక్షకు ఏర్పాట్లు పూర్తి. పరీక్ష రాయనటువంటి మూడు వందల ముప్పై విఆర్ఏ విఆర్ఓలు హన్మకొండ జిల్లాలో నూట ముప్పై రెండు, అదేవిధంగా వరంగల్లో నూట తొంభై ఎనిమిది, రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు రెండు పరీక్షా కేంద్రాల ఏర్పాటు జారీ జారీ అయినటువంటి హాల్ టికెట్స్ అంటూ చూడవచ్చు. సో ఇది మనకు వరంగల్ జిల్లాకు సంబంధించిన అప్డేట్. వరంగల్ జిల్లాలో ఎంతమంది ఎగ్జామ్ రాయబోతున్నారు అనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఈ నెల ఇరవై ఐదున మనకు స్టేట్ లెవెల్గా ఈ జీపీఓకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇది కంప్లీట్ అయిపోతే మనకు ఎంతమందికి క్వాలిఫై అవుతారు, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, తర్వాత మనకు మిగతా వేకెన్సీస్కు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంది. సో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మందికి హాల్ టికెట్స్ ఇష్యూ అయినట్లయితే మనకు ఒక డాటా అయితే బయటకు వచ్చింది. సో తర్వాత మిగిలినటువంటి వ్యక్తులకు సంబంధించి అంటే మిగతా వేకెన్సీస్ సంబంధించి మనకు నోటిఫికేషన్ రావచ్చు. ఈ నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మంది కూడా అందరూ సెలెక్ట్ అవుతారని కూడా మనం చెప్పలేం. సో మ్యాక్సిమం మనకు చాలా vacancy six to seven thousand vacancies ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. మరి దానికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో చూడాలి. ఐదు వేల లైసెన్స్డ్ సర్వేయర్లు అంటూ మనం సాక్షిలో మరొక అప్డేట్ చూడవచ్చు. తొలి విడతలో నియమిస్తామని వెల్లడించినటువంటి మంత్రి పొంగులేటి. ప్రతి మండలానికి ఆరు నుంచి ఎనిమిది మంది అంట. సో రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం లక్ష్యంగా మనకు లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం చేపడతామని చెప్పేసి రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. తొలి విడతలో ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తామని తెలిపారు. సో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో వారికి వాళ్ళ మండలం వైజ్గా ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నట్లు ఇక్కడైతే వీళ్ళు ప్రకటించినది. ఒక మండలానికి ఆరు నుంచి ఎనిమిది మందిని తీసుకుంటారంట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే జూన్ చివరిలో లేదంటే జూలైలో జూలై మొదట్లో ఈ పంచాయతీ ఎన్నికలంటూ ఇక్కడ మనకు ప్రధాన వార్తగా వెలుగులో అయితే చూడవచ్చు. కసరత్తు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రెడీగా ఉన్నటువంటి ఎన్నికల సంఘం. ఆ వెంటనే వరుసగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు కూడా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ ఎన్నికల ముందు మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చే మనకు ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. సో అంటే మనకు జూన్ చివరి లేదంటే జూలై, అంటే మనకు ఈ జూన్లో మనం ఈ జాబ్ క్యాలెండర్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కనుక ఏ ప్రభుత్వమైనా కూడా ఎలక్షన్ బిఫోరే మనకు ఈ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేస్తుంది. ఇక్కడ మనకు ఈ లోకల్ ఎన్నిక లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక మ్యాక్సిమం మనకు జూన్లో ఈ job calendar, revised job calendar ఇవ్వడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఎట్లా ఇస్తుంది, దానికి సంబంధించినది కొంచెం వెయిట్ చేస్తే మనకు ఒక fifteen days or one month లోపు దీనిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ జూన్ రెండున ఐదు లక్షల మందికి యువ వికాసం అంటూ ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ ఆవిర్భావ దినం రోజే sanction letters deputy C M Bhatti. So ప్రభుత్వం నుంచి ఆరు వేల రెండు వందల యాభై కోట్ల సబ్సిడీ, లక్ష్య సాధనకు బ్యాంకర్లు సహకరించాలి, సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్లను నియమించాలి. సో ఎస్ఎల్బిసి సమావేశంలో బ్యాంకర్లకు సూచన అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు జూన్ రెండున ఈ రాజీవ్ యువ యువ వికాసానికి ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఆ రోజే వీటికి సంబంధించినటువంటి వాటి యొక్క ధృవపత్రాల సారీ వాటి వాటి యొక్క పంపిణీ ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే శాంక్షన్ లెటర్స్ ఇస్తారంట, ఎవరికైతే లోన్ శాంక్షన్ అయిందో ఆ లెటర్స్ ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో భారత్లో మావోయిస్ట్ ఉద్యమం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. రీసెంట్గా మనకు మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక ఇది ఎన్కౌంటర్ జరిగింది కనుక దానిపైన అసలు మావోయిస్టు ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది అనేటువంటి దానిపైన ఒక ఆర్టికల్ వెలుగు సక్సెస్లో వచ్చింది. మనకు ముఖ్యంగా ఫోర్త్ పేపర్లో, గ్రూప్ టూ ఫోర్త్ పేపర్లో నక్సల్ ఉద్యమం అని చెప్పేసి ఉంటుంది. దానిలో చాలా ఇంపార్టెంట్ ఇది. ఈసారి గ్రూప్ టూలో కూడా ఎక్కువ క్వశ్చన్స్ ఇక్కడ నుంచి ఇవ్వడం జరిగింది కనుక ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు ఓవరాల్గా తెలంగాణలో ఈ నక్సలైట్ ఉద్యమం అనేది ఎట్లా ఉంది అనేది కొంతమంది పాత్ర, కొండపల్లి సీతారామయ్య కావచ్చు, ఇట్లా వాళ్ళ యొక్క పాత్ర ఏ విధంగా ఉందనేది ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూడండి. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జనరల్ స్టడీస్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా వన్య పర్యావరణ అంశాలకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఆ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా మీరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. నేను రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇష్యూస్ కూడా అంటే ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాటిని కూడా అక్కడ నేను షేర్ చేస్తున్నారు. మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఇక్కడ నెక్స్ట్ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మీ సేవకు కియోస్క్ అని చెప్పేసి ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు.
నిమిషాల్లో జనన మరణ కుల ధృవీకరణ పత్రాల జారీ ప్రయోగాత్మకంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో ఏర్పాటు. సో ఇది గుర్తుంచుకోండి, ఏ జిల్లాలో దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజా సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు జనన మరణ అదేవిధంగా కుల ఆదాయ ధృవీకరణ పత్రాలను పొందేందుకు అధిక సంఖ్యలో ప్రజలు మీ సేవా కేంద్రాలకు వెళ్తుంటారు. ఈ మేరకు దరఖాస్తులు నిరీక్ష దరఖాస్తుదారులకు అక్కడ నిరీక్షణ సమయాన్ని తగ్గించడం తగ్గించడంతో పాటుగా సంబంధిత సేవలను సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ మీ సేవా కియోస్క్ అనేటువంటి అను ఈ దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చిందంట. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అంటాడు ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి మీ సేవా కియోస్క్ దేనికి సంబంధించి అని చెప్పేసి అంటాడు, గుర్తుంచుకోవాలి. సో జిల్లాలోని ప్రజాపాలన కేంద్రాలు కావచ్చు, ఎంపిక చేసినటువంటి ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ కియోస్క్ ద్వారా ఆన్లైన్లోనే రుసుము చెల్లించి నిమిషాల్లో మన ధ్రువపత్రాలను పొందవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఏటీఎం తరహాలోనే వేగంగా దీన్ని తీసుకోవచ్చు అనమాట. మనం అప్లై చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ పర్టికులర్ కార్డు వాళ్ళు ఇస్తారు కదా, సో దాని ద్వారా మనం డైరెక్ట్గా మన కార్డ్స్ను ఈ కియోస్క్ అనేటువంటి దీని ద్వారా అయితే పొందవచ్చు. దీనివల్ల మనకు ఈజీ అయిపోతుంది, టైం అనేది వేస్ట్ కాదు, టైం వేస్ట్ కాకుండా సులభతరం అవుతుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే శౌర్య పురస్కారాలు ప్రదానం చేసినటువంటి రాష్ట్రపతి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రోజు ఆరు కీర్తి చక్ర, ముప్పై మూడు శౌర్య చక్ర అవార్డులను అందజేసినటువంటి ద్రౌపది ముర్ము. కీర్తి చక్ర స్వీకరించిన ఏపీకి చెందినటువంటి మేజర్ మల్లారామ్ గోపాల్ నాయుడు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు విధి నిర్వహణలో ధైర్య సాహసాలు చూపిన ఎవరైతే మనకు సాయుధ దళాలు కావచ్చు, రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల పోలీసులకు చెందినటువంటి సిబ్బందికి అందజేసేటువంటి శౌర్య పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు గురువారం ప్రదానం చేశారంట. వీటిలో మనకు ఆరు ఈ కీర్తి చక్ర ఉన్నాయి, గుర్తుంచుకోవాలి. ముప్పై మూడు శౌర్య చక్ర అవార్డ్స్ అయితే ఉన్నాయంట. మరణాంతరం నలుగురికి కీర్తి చక్ర, ఏడుగురికి శౌర్య చక్ర ప్రదానం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అవార్డు గ్రహీతల్లో ఇక్కడ చాలామంది ఉన్నారు. సో మనకు ఇక్కడ ఏపీ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉండడానికి అతని పేరు గుర్తుంచుకుని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళానికి చెందినటువంటి మల్లా రామ్ గోపాల్ నాయుడుకు కీర్తి చక్ర పురస్కారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇవి గుర్తుంచుకున్నాం. ఓవరాల్గా ఎవరు మన తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నట్టయితే వాళ్ళ పేరు కూడా గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే నూట మూడు అమృత్ స్టేషన్లు అంటూ చూడవచ్చు ప్రారంభించినటువంటి ప్రధాని. రెండు వేల ఇరవై ఏడు కల్లా ఐదు వందల రైల్వే స్టేషన్ల ఆధునీకరణ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఇక్కడ మనం చూసినట్లయితే అమృత్ భారత్ స్టేషన్ల స్కీమ్ కింద పద్దెనిమిది రాష్ట్రాల్లో అత్యాధునికంగా రూపొందించినటువంటి నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లను మోడీ గారు అయితే నిన్న రాజస్థాన్ నుంచి వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. సో గురువారం లాంఛనంగా వీటిని జాతికి అంకితం చేసినట్టు ప్రకటించారు. ప్రారంభోత్సవం తర్వాత పాఠశాల విద్యార్థులతో ప్రధాని ముచ్చరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనిలో మనకి వివిధ రాష్ట్రాల వారీగా ఎట్లా ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. మన తెలంగాణలో నలభై స్టేషన్లు అయితే ఈ అమృత్ భారత్ స్టేషన్లు అయితే రాబోతున్నాయి. నిన్న కూడా చూసాం, గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు ఈ అమృత్ రైల్వే స్టేషన్స్ దేనికి సంబంధం అంటే అమృత్ భారత్ స్టేషన్ అనే స్కీమ్ దేనికి సంబంధించిన అంటే ఉన్నటువంటి రైల్వే స్టేషన్లను ఆధునీకరించడం కోసం తీసుకొచ్చినట్టు ఒక స్కీమ్.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఎవరెస్ట్ పర్వతారోహణలో జీనాన్ గ్యాస్ వాడకంపై నేపాల్లో నిషేధం అంటూ చూడవచ్చు. ఇది ఇటీవల వార్తల్లో ఉంది, జీనాన్ గ్యాస్ అనేది గుర్తుంచుకోండి. సో నలుగురు బ్రిటిష్ పర్వతారోహులు ఈ జీనాన్ వాయువుని పీల్చి తక్కువ సమయంలో ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించడం నేపాల్లో వివాదాస్పదంగా మారినట్టు చూడవచ్చు ఇక్కడ. సో అతి తక్కువ ఆక్సిజన్ కలిగినటువంటి వాతావరణ పరిస్థితులను త్వరగా అలవాటు పడేందుకు ఈ జీనాన్ వాయువు ఉపకరిస్తుందంట. సో ఈ వాయువును పీల్చినటువంటి బ్రిటిష్ పర్వతారోహులు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్ల ఎత్తున్నటువంటి ఎవరెస్ట్ పర్వతాన్ని ఐదు రోజుల్లోనే అధిరోహించారని ఆస్ట్రియాకు చెందినటువంటి సాహసయాత్రల సంస్థ ప్రతినిధి ఈ లుకాస్ ఫర్ ఫర్టెన్ బాక్ అనేటువంటి వాళ్ళు తెలిపినట్టు చూడవచ్చు. సో దీన్ని అయితే ఇట్లా ఉంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అక్కడ ఈ జీనాన్ గ్యాస్ను నేపాల్లో దాని యొక్క వాడకాన్ని నిషేధిస్తున్నట్లు వాళ్ళు ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, అది వార్తల్లో ఉంది కనుక ఏ రకంగానే కూడా అడగవచ్చు. ఇక next Miss World talent champion Indonesia సుందరి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మిస్ వరల్డ్కి సంబంధించిన టాలెంట్ ఛాంపియన్ ట్రోఫీ ఇండోనేషియా సుందరికి అయితే వచ్చిందంట. శిల్పకళా వేదిక వేదికపై పోటాపోటీగా సాగినటువంటి నైపుణ్య ప్రదర్శనలు, జానపద గీతానికి నృత్యంతో ఉర్రు తొలగించినటువంటి అందగతలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఇండోనేషియాకు సంబంధించినటువంటి పర్సన్ పేరు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మోనికా కేజియా సెంబరింగ్ అనేటువంటి పర్సన్ ఈమె ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగిందనమాట. సో రెండో స్థానంలో మిస్ క్యామరూన్ అయినటువంటి ఈ ప్రిన్సెస్ ఇస్సే ప్రిన్సెస్ ఇస్సే ప్రిన్సెస్ అనేటువంటి వ్యక్తి సెకండ్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా థర్డ్ వచ్చేసి ఇటలీకి సంబంధించినటువంటి చైరా అనేటువంటి పర్సన్ థర్డ్ ప్లేస్లో ఉందంట. ఇవి మనకు talent champion Miss World talent ఛాంపియన్కి సంబంధించినటువంటి వాటిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ యొక్క పేర్లు గుర్తు అంటే ఎవరికి వచ్చినాయి, ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులకు వచ్చినాయి, అలా నేమ్స్ కూడా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓకి సంబంధించిన కోర్సు కావచ్చు, group one, group two, group త్రీకి సంబంధించి S I, constable, forest beat officer, ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే తీసుకోండి. Thanks for watching.